అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో బూరెల్లాగా పొంగే పూరి రెసిపీ చూపిస్తాను. ఇది స్నాక్స్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా బాగుంటాయి. చేసుకోవడం ఎంత ఈజీయో అంత టేస్టీగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ సింపుల్ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి 2-3 వరకు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఈ వాటరు రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. చూడండి, బాగా ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా. ఇలా ఉడికాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా పొడి బియ్యం పిండి అండి, మనకి కిరాణా షాప్లలో ఎక్కడైనా దొరుకుతుంది ఈ పొడి బియ్యం పిండి. ఈ పిండిని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి. అంతే, జస్ట్ ఇలా 1 మినిట్ పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండిని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం చల్లారాలి, మళ్ళీ పూర్తిగా కాదు, కొంచెం మనం చేత్తో తాకగలిగినంత చల్లారితే సరిపోతుంది. ఈ బియ్యం పిండి కొంచెం చల్లారింది. కొద్దిగా చల్లారాక ఇలా చేత్తో బాగా మర్దన చేసినట్టు కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి పిండి. మనకి చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మళ్ళీ చల్లారిపోయిందనుకోండి ఎక్కువ అంత సాఫ్ట్గా రాదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసుకొని చిన్న బాల్లాగా చేసుకొని చపాతి పీట మీద కానీ లేదంటే ఇలా ఏదైనా ట్రే మీద కానీ ఇలా చేత్తోని కొంచెం పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మరి ఎక్కువ పల్చగా ప్రెస్ చేసుకుంటే మీరు గట్టిగా అయిపోయి కరకరలాడుతూ వస్తాయి. ఇలా కొంచెం మందంగా చేసుకుంటే పొంగుతూ వచ్చి సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఏదైనా నీట్గా ఉండడానికి షేప్ కోసం ఎడ్జెస్ ఉన్న గిన్నె తీసుకొని ఇలా మనం మార్క్ చేసుకొని తీసుకున్నామంటే నీట్గా వస్తాయి. మీరు చాక్తో అయినా పీసెస్ లాగా అయినా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మనం చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసేటప్పుడు బాగా వేడిగా ఉండాలండి, అప్పుడైతేనే మనకి బాగా పొంగుతూ వస్తాయి. ఇలా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
మీరు టేస్ట్ చూసారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. వీడియో చూశాక మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. చూశారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే స్నాక్స్గా అయినా తినేసేయచ్చు. ఇవి టమోటా చట్నీలోకి సూపర్గా ఉంటాయి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.